ఎన్నికల్లో ఉమ్మడిగా కలిసి పోరాడడం, కొన్నాళ్ల పాటు ఐక్యతని కొనసాగించడం, ఆ తర్వాత వేరు కుంపటి పెట్టుకోవడం, విడిపోయి ఒకరి మీద ఒకరు తీవ్ర విమర్శలు చేసుకోవడం, ఇది జనసేన Telugudesam పార్టీకి ఒకసారి అనుభవంలోకి వచ్చేసినటువంటి విషయం. 2014 ఎన్నికల్లో ఒకే వేదిక పంచుకున్నటువంటి జనసేన Telugudesam పార్టీలు ఆ తర్వాత రెండేళ్లకే విడిపోయి ఒకరిపై ఒకరు కాలు దువ్వుకునే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందా అన్న చర్చ సాగుతోంది. అయితే అధినేతలు ఈసారి మరికొంతకాలం పాటు ఆచితూచి వ్యవహరించాలని నిర్ణయం తీసుకుంటున్నారు. అందుకే ఐక్యతను ప్రదర్శిస్తున్నారు. కింద కేడర్ కూడా అదే రీతిలో ఉండాలని ఆశిస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో అందుకు భిన్నమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇప్పటికే Telugudesam జనసేన పార్టీల మధ్య అనేక చోట్ల ఆధిపత్య పోరు బాహాటంగానే సాగుతుంది. ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, విమర్శలు చేసుకోవడం, సోషల్ మీడియా వేదికగా ఒకరి మీద ఒకరు తీవ్రమైనటువంటి ఆరోపణలు కూడా గుప్పించుకోవడం మొదలైపోయింది. దానికి అనేక అనేక సందర్భాలు కూడా కలిసి వచ్చాయి. ఇటీవల డిప్యూటీ సీఎం నియామకం చుట్టూ సాగినటువంటి రచ్చ ఇరు పార్టీల మధ్య ఉన్నటువంటి వైషమ్యాల్ని ప్రస్ఫుటంగా చాటి చెప్పింది. ఇప్పుడు అలాంటి పరిస్థితి అనేక చోట్ల కూడా కనిపిస్తుంది. తాజాగా దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన శ్రేణులు రోడ్డెక్కి ధర్నా చేయాల్సి వచ్చింది. కలెక్టరేట్ ముందు ఆందోళన కూడా నిర్వహించాల్సి వచ్చింది. దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న Telugudesam పార్టీ నేత chintamaneni prabhakar నోటు తీరు అందరికీ తెలిసిందే. 2017లో కూడా జనసేన TDP మధ్య చిచ్చు రాజేయడంలో అలాంటి నేతల దూకుడు చాలా బాగా పనిచేసింది. జనసేన వల్ల తాము గెలడం ఏంటి, మాకే బలం ఉంది, జనసేన వచ్చి తోడైందంటే అన్నట్టుగా అప్పట్లోనే పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగానూ కించపరిచే ప్రయత్నం చాలా బహిరంగంగా సాగింది. ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితి దాపురించబోతుందా అన్న సందేహం కలుగుతుంది. ఇప్పటికే దెందులూరులో ఉన్న జనసేన శ్రేణులతో చింతమనేని శిబిరం కయ్యానికి దిగింది. ఒకరి మీద ఒకరు కస్సుమంటే బుస్సుమంటున్నారు. ఇది తీవ్రమైనటువంటి కలహాలకి దారితీసి ఆందోళనల వరకు కూడా వచ్చేసింది. దాంతోపాటుగా మాటల యుద్ధం బహిరంగంగానే పెరుగుతోంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, చింతమనేని లాంటి వాళ్ళు ఏ రీతిలో జనసేన మీద వ్యవహరిస్తారు అన్నది ముఖ్యమైనటువంటి అంశం. దెందులూరు వరకు జనసేనని కట్టడి చేయాలని ఆయన ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించేశారు. అది జనసేన నాయకత్వానికి రుచించడం లేదు. దెందులూరు జనసేన శ్రేణులైతే ఇప్పటికే చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో ఆందోళనకి దిగే పరిస్థితి రావడంతో ఇది రాష్ట్ర స్థాయిలో పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తుంది. జనసేన Telugudesam పార్టీల మధ్య పెరుగుతున్నటువంటి విభేదాలకు ఇప్పుడు దెందులూరు ఒక పెద్ద ఉదాహరణగా కనిపిస్తుందన్న అభిప్రాయం వినిపిస్తోంది. మరి ఇలాంటి పరిస్థితిని జనసేన Telugudesam పార్టీల అధిష్టానాలు సర్ది చెప్పగలవా, సరిచేయగలవా, తిరిగి సామరస్యాన్ని తీసుకురాగలవా అన్నది ముఖ్యమైనటువంటి అంశం. 2024 అసెంబ్లీ ఎన్నికల నాటికి రెండు పార్టీలు చాలా సామరస్యంగా పనిచేసే, చాలా సఖ్యంగా వ్యవహరించే, అనేక చోట్ల సీట్లు, ఓట్లు ఇలాంటి పంపిణీ వ్యవహారాల్లో చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినప్పుడు కూడా వాటన్నిటినీ సరిచేసుకుని ఉమ్మడిగా ప్రయత్నించాయి. అదే ఉమ్మడి శత్రువుని మట్టి కరిపించడానికి తోడ్పడింది. కానీ ఇప్పుడు కింద క్షేత్రస్థాయిలో శ్రేణుల మధ్య పెరుగుతున్నటువంటి విభేదాల వ్యవహారం మరింత ముదిరేలా కనిపిస్తుంది. ఈ విషయం ఇప్పటికే TDP అధిష్టానం కూడా గుర్తించింది. ఇటీవల Telugudesam పార్టీ పోలిట్ బ్యూరో సమావేశంలో కూడా జనసేనతో మొదలైనటువంటి విభేదాల వ్యవహారం గురించి చర్చించినట్టుగా కథనాలు వచ్చాయి. అదే సమయంలో రాష్ట్ర స్థాయిలో జనసేన నేతలతో సమన్వయం పెంచుకునే ప్రయత్నంలో భాగంగా సమావేశాలు కూడా ఏర్పాటు చేయబోతున్నట్టుగా TDP అధినేత ప్రకటించారు. కానీ అవన్నీ ఆచరణలో రాకముందే జనసేన Telugudesam మధ్య పెరుగుతున్నటువంటి విభేదాల వ్యవహారం చాలా చాలా తీవ్ర స్థాయిలో చాలా దూరం తీసుకెళ్లేలా కనిపిస్తుంది. మరి దీనికి పరిష్కారం ఎప్పుడన్నదే ప్రశ్నార్థకం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.